మీకు మీ కులదేవత ఎవరో తెలియదు అనుకున్నప్పుడు చేయాల్సింది చాలా సింపుల్ రెమెడీ అండి. ఏదైనా ఒక సోమవారం రోజు శివుని టెంపుల్కి వెళ్ళి అక్కడ లింగం పైన ఒకవేళ ఎవరైనా బిలువ పత్రంతో అభిషేకం చేసి ఉంటే పంతుల్ని అడిగి ఆ బిలువ పత్రము మీ ఇంటికి తెచ్చుకోండి. అందులో నుంచి ఒక్క ఆకు మీద మీరు రెడ్ పెన్ తోటి మీరు ఆ అమ్మవారిని అడగండి, నా కులదేవత ఎవరో నాకు తెలియదు, మీరు నాకు దర్శనం ఇస్తే నేను మీకు సేవ చేసుకుంటాను అని చెప్పి ఒక రెడ్ పెన్ తోటి రాసుకోండి. రాసుకొని ఆ తర్వాత రాత్రి పడుకునేటప్పుడు మీ తల మీద నుదుట మీద ఇలా తగిలించుకొని ప్రణామం చేసుకొని పిల్లో కింద పెట్టుకొని పడుకోండి. అంతేనండి. మీ కులదేవత ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా మీకు ఏదో విధంగా మీ కల్లోకి వచ్చి మీకు ఇషారా చేస్తారు. అంతే. మార్నింగ్ లేసి మీరు అదే పత్రాన్ని తీసుకొని మీ నుదుటన తగిలించుకొని చిన్నగా కిస్ ఇచ్చి దాన్ని ప్రవహిస్తున్న నీళ్ళల్లో వదిలేసేయండి. అంతే. ఆ తర్వాత మీరు ఏదో ఒక మంచి రోజు చూసుకొని మీ కులదేవతకి నైవేద్యం పెట్టడం, పూజ చేయడం మొదలు పెట్టండి. మొదటి కులదేవతకి పూజ చేస్తేనే అన్ని దేవతలకు పూజ చేసిన యొక్క ఫలం దొరుకుతుంది. కులదేవతని వదిలేసి ఏ భగవంతుడికి పూజ చేసినా మీకు దాని యొక్క ఫలితం ఉండదు. కాబట్టి ఫస్ట్ కులదేవత ఎవరో తెలుసుకోండి. తెలుసుకోవాలంటే ఈ రెమెడీ చేయండి, ఖచ్చితంగా మీ కులదేవత ఎవరో మీకు తెలిసిపోతుంది. ఎస్, నమ్మి.